నా నన్ను నన్ను నా వీడ్కోలు సమావేశానికి వచ్చిన ఆ ప్రజా ప్రతినిధులను చూస్తేనే మీకు అందరికి కూడా నిజంగా తెలుస్తుంది. దానికి నేను ఈ ఐదు సంవత్సరాలలో నాకు అంత ఘనమైన వీడ్కోలు ఇచ్చిన సందర్భాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా యూత్కు ముఖ్యంగా మండలంలో ఏ ఏ గ్రామంలోనైనా ఉన్నటువంటి యూత్ సంఘాలకి మొట్టమొదటిసారిగా ఆయా ప్రజాప్రతినిధులకు ఇన్స్పిరేషన్గా ఉండాలని నేను ఎంపీపీగా కాగానే సోమారంపేటలో, అదేవిధంగా జంగంరెడ్డిపల్లిలో, మీరు ఇల్లంతకుంటలో ఉంటారు చాలామంది, జిమ్ములు అనేటివి ఇల్లంతకుంటలో మరి ఏర్పాటు చేయాలి, అందరూ ప్రజాప్రతినిధులు చేయాలని చెప్పేసి ప్రతి జనరల్ బాడీలో నేను చెప్పి చెప్పగానే కాకుండా అప్పుడు ఎలాంటి ప్రొసీడింగ్ లేకున్నా రెండు గ్రామాలలో ముందు వరుసలో నేను రెండు జిమ్ములు పెట్టిన తర్వాత యూత్ కోసం ఆయా గ్రామాల సర్పంచులు కూడా ఆయా గ్రామాలలో మరి నా తర్వాత వాళ్ళ టర్మ్ పూర్తయ్యే లోపట నిజంగా జిమ్ములు ఏర్పాటు చేసిండ్రు. అది కూడా మేము యూత్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి కార్యక్రమాలను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇల్లంతకుంట ముఖ్యంగా హెడ్ క్వార్టర్ కాబట్టి మీరు అందరూ చూశారు, పోలీస్ స్టేషన్ పక్కన ఉన్న గ్రౌండు ఒక ఎనిమిది ఫీట్ల లోతున ఉన్నటువంటి గ్రౌండ్ను మొట్టమొదటిసారి నూట ఇరవై టిప్పర్లు, అప్పుడు మనకు ప్రాజెక్టు ఇక్కడ నడుస్తున్నది, టిప్పర్లు మన రోడ్ల మీద నడుస్తూ ఉన్నాయి. వారి దగ్గరికి వెళ్ళి వారికి మా యూత్ కోసం, మా గ్రామ కోసం మరి మార్నింగ్ అన్ని రకాలుగా వారికి సేవలు తీసుకోవాలి కాబట్టి పుర ప్రముఖులకు ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి నూట ఇరవై టిప్పర్లతోని నేను ఆ గ్రౌండ్ను నింపడం జరిగింది. తర్వాత ఈజీఎస్లో పెట్టి ఆ అప్పుడున్న గ్రామ సర్పంచ్ గారు పూర్తి స్థాయిలో ఎలాంటి ప్రభుత్వ నిధులతో కాకుండా ఈజీఎస్ లేబర్ కింద పెట్టేసి శాంక్షన్ ఇప్పించి మరి ఆ గ్రౌండ్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది కూడా యూత్కు మేము ఎంతో రకంగా ఎన్నో ఎన్నో పండుగలు వస్తాయి, ఎన్నో రకాల కార్యక్రమాలు పోలీస్ ఆధ్వర్యంలో, మన యువజన సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు యువకుల కోసం నిర్వహిస్తున్నటువంటి సందర్భం మీరు చూస్తూ ఉంటే ఈరోజు అది అందుబాటులోకి వచ్చింది. దానికి కూడా నేను ముందు వరుసలో ఉండి దానికి నేను కృషి చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా ధార్మిక క్షేత్రాలు ప్రజలు ఎప్పటికప్పుడు మరి ఏ పండుగలు వచ్చినా, ఏ ఏ మనసు ఖరాబైనా, ఎవరికి కుటుంబంలో బాధలు కలిగినా ఒక దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఆ ప్రార్థన ప్రార్థనాలయాలకు పోతారు. పది సంవత్సరాల కింద నేను రాకముందు ఉన్న టెంపుల్స్, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు, ఈ ఎనిమిది సంవత్సరాలలో మీకు టెంపుల్స్ దగ్గర కలర్ కరెంటు లేని టెంపుల్స్ దగ్గరికి కరెంట్ ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా టెంపుల్స్ని అభివృద్ధిలోకి తీసుకురావడంలో మీరు చూశారు జంగంరెడ్డిపల్లి టెంపుల్. నాకు నేను నమ్ముకున్న దేవుడు రామలింగేశ్వర స్వామికి ప్రతిష్ట తగ్గుతూ ఉంటే మరి దాన్ని తీసుకురావాలి తీసుకురావాలని చెప్పేసి నేను నా స్వతహాగా ఒక నా నిర్ణయము, నా స్వతహా నిర్ణయంతోని ఒక మూడు ధూమ్ధామ్ కార్యక్రమాలు పెట్టి మండలంలోనే మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచే ప్రతిష్టాత్మకమైన టెంపుల్, అక్కడికి ఎంతో మంది వస్తారు. ఐదు వేల మందికి దాటని సమయానికి వచ్చినటువంటి మరి ధార్మిక క్షేత్రంలో నేను వచ్చిన తర్వాత మూడు ధూమ్ధామ్ కార్యక్రమాలతోని పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వచ్చే విధంగా ఆ టెంపుల్కు ఒక కళ తీసుకొచ్చినా అని నేను ఈ సందర్భంగా నిజంగా చెప్పదలుచుకున్నాను మీ అందరికీ. ఏ విధంగానంటే దాని చుట్టూ సీసీ రోడ్డు పోసాను. అప్పుడున్న నా సహచరులతోని సహచర ఫ్రెండ్స్ కొంతమంది హెల్ప్ తీసుకొని ఇరవై లక్షల సీసీ రోడ్డు పోసిన, దాని వర్త్ ఇరవై లక్షలు. అదేవిధంగా ఆ టెంపుల్లో గ్రానైట్ వేయించాను, లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టి గ్రానైట్ కూడా వేయించాను ఈరోజు. దాంతో ఆ టెంపుల్కు సంబంధించిన కమిటీ వాళ్ళు కూడా మా కమిటీని అభివృద్ధి చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి ముందుకు వచ్చి ఈరోజు అంత పెద్దగా దాన్ని నిర్మాణం చేసుకొని మరి మన ఇల్లంతకుంటలోనే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చే భక్తులకు దా అక్కడ సౌకర్య సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో నేను ముందున్నానని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు నిజంగా నేను వచ్చినప్పుడు సెస్ ఎలక్షన్లో నేను తిరుగుతూ ఉన్నప్పుడు ప్రెస్ మిత్రులు వచ్చి, అన్న మీరే మీరేం చేస్తారు మాకు, మీరు కొత్తగా వచ్చారు మండలానికి మరి అని అడిగినప్పుడు వాళ్ళకు నేను మాట ఇచ్చిన, మీకు యూత్ భవన్ కట్టిస్తా, నేను ప్రెస్ భవన్ కట్టిస్తానని మాట ఇచ్చిన. మీకు ప్రెస్ భవన్కు నేను నిధులు తీసుకొచ్చి ఇచ్చిన, ప్రెస్ భవన్ కట్టుకున్నాము, యూత్ భవనం కూడా కట్టుకున్నాము, యూత్కు కూడా ఫండ్స్ పెట్టిన, యూత్ భవనం కూడా కట్టించినాము. దాన్ని మళ్ళీ యూత్కు ఇచ్చేసి ప్రెస్ భవన్ పక్కన కట్టుకుంటామని చెప్పేసి మీ మధ్యలో ఒక సయోధ్య కుదుర్చుకున్నారు. కానీ దాంట్లో కూడా నేను కీలక పాత్ర వహించిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినట్లయితే మండలంలో ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉండే, ఇరవై ఆరు పోయి ఇరవై ముప్పై మూడు గ్రామ పంచాయతీలు అయినాయి. ముప్పై మూడు గ్రామ పంచాయతీలు అయినప్పుడు అధికారులు పెరుగుతారు, ప్రజాప్రతినిధులు పెరుగుతారు, హాల్ సరిపోతలేదు, మండలాఫీస్ చిన్నగా ఉంది. మరి ప్రభుత్వానికి నివేదికలు పంపించినప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆఫీసుల కోసము మరి అప్పుడున్న ప్రభుత్వము ఎక్కడ కూడా నిధులు కేటాయించినటువంటి సందర్భం. కానీ మేము అనుకున్నాం మా ఎంపీటీసీలు అందరం మనం ఎట్లయినా చేసి మనము మన మన టైంలో మండల ఆఫీస్లో బిల్డింగ్ అయితే నిర్మాణించాలి, నిర్మించాలి, దాని వైపుగా మీరు ఎట్లయినా చేసి కష్టపడాలని అనుకున్నప్పుడు నిజంగా ఒక కోటి పదిహేను లక్షల రూపాయల నిధులు డిఎంఎఫ్టీలో ఇల్లంతకుంట నుంచి రేపాక వరకు డిఎంఎఫ్టీ కింద నిధులు కేటాయించి ప్రొసీడింగ్ తెచ్చుకున్నాం అప్పుడున్న ఎమ్మెల్యే ఆధ్వర్యంలో. కానీ మనకు సీఎం కేసీఆర్ గారు అప్పుడు వంద ఫీట్ల రోడ్డు చేస్తామని చెప్పేసి ప్రపోజల్ ఇచ్చగానే ఇది ఆర్ఎన్బిలో కలపడం వలన ఆ కోటి పదిహేను లక్షలు మిగిలిపోయినాయి నిధులు. అవి ఎలాగైనా వాడాలి, ఏ విధంగా అయినా వాడాలని అనుకున్నప్పుడు నేను ఆలోచన చేసి మా ఎంపీటీసీలందరినీ తీసుకెళ్ళి మరి ఆ కోటి పదిహేను లక్షల్లో మండల పరిషత్కు యాభై లక్షలు కావాలి, బిల్డింగ్ కట్టుకోవాలి, మా టైంలో మళ్ళీ మనకు ప్రభుత్వం నుంచి ఇది ఎప్పుడో కట్టిన దానికోసము నిధులు కేటాయించే పరిస్థితి లేదు కాబట్టి కంపల్సరీ మేము బిల్డింగ్ కట్టుకోవాలని అనుకున్నప్పుడు ఎంపీటీసీలు అందరం కలిసి యాభై లక్షల నిధులను సాధించినాం. ఆ యాభై లక్షల నిధులతోని ఇప్పుడు మనం కూర్చున్న బిల్డింగు మరి ఓపెన్ చేసుకొని ఇందులో సమావేశాలు నిర్వహించుకుంటున్నామని నేను ఘనంగా మీ అందరికీ కూడా నిజంగా మా టైంలో ఏం సాధించినాము అని అంటే మండల ఆఫీసు డెవలప్ చేసినాం. మండల ఆఫీస్కు రేపు కమర్షియల్గా కింద ఒక ఐదు షటర్లు ఉన్నాయి. అవి ఎందుకంటే నిధులు లేవని నేను ముందే చెప్పాను. స్వతహాగా నిధులను మనము మన మండల పరిషత్తు తీసుకొచ్చుకోవాలి. అది ఏ విధంగా అంటే రేపు పొద్దున ఒక ఐదు షటర్లు ఉన్నాయి, ఐదు షటర్లు యాక్షన్ చేసి వచ్చే పాలకవర్గం యాక్షన్ చేసి ఐదు షటర్ల ద్వారా ఓ ఐదు రెండుల పదివేలు పదిహేను వేలు ఇన్కమ్ వస్తే మండల ఆఫీస్కు సంబంధించిన అట్లీస్ట్ స్టేషనరీ కానీ కొన్ని ఖర్చులు కానీ మళ్ళీ డెవలప్మెంట్ కార్యక్రమం కానీ ముప్పై ఏళ్ళ కింద నిర్మాణించినటువంటి ఒక మండల ఆఫీసు కా నీళ్లు వర్షాన్ని వచ్చినప్పుడు మొత్తం మురుస్తుంటే ఎంపీటీసీలు మన ఎంపీటీసీలు కూర్చున్న కాడ కానీ ఏఈలు కూర్చున్న రూమ్లు కూడా మరి దెబ్బలు తాగినటువంటి సందర్భాన్ని మీరు అందరు చూసిర్రు. స్లాబ్ పోయింది. దానికి కూడా ఇప్పుడు వచ్చిన కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే దానికి నిధులు పెట్టిండు. ఎందుకంటే ఎంపీడీఓ ఆఫీస్లో లేవు మెయింటెనెన్స్కి, మెయింటెనెన్స్కి ఉంటుంటే అలాంటి చిన్న చిన్న వర్క్స్ చేసుకునేవాళ్ళు. కాబట్టి మా సమయంలో మేము ఎంతో కొంత మేము మండల ఆఫీసుని డెవలప్ చేసినాం, దాని ద్వారా నిధులు సమకూర్చినామని చెప్పేసి నిజంగా కూడా గర్వంగా మా పాలకవర్గం ఆధ్వర్యంలో మేము చేసినామని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మేము ఐదు సంవత్సరాల కాలంలో మా ఎంపీటీసీ సహచరుల సహకారంతో ఎంపీడీఓ లేకపోయినా, పూర్తి స్థాయిలో ఎంపీడీఓలు లేకపోయినా వారి సహకారంతో మండల అభివృద్ధిలో మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ సమావేశాల ద్వారా ఎప్పటికప్పుడు అధికారుల సమీక్షలు చేసి వారికి మరి ప్రజాసేవ చేయాలంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మరి అధికారులను మేము ఐదు సంవత్సరాలు ఫ్రెండ్లీగా ఉండి వారి సహాయ సహకారాలు తీసుకొని మా మండల పరిషత్ ద్వారా సేవ చేసినామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన మన ఇల్లంతకుంట మండలంలో మిడ్ మానేరు నుంచి అనంతగిరి ప్రాజెక్టు, అనంతగిరి ప్రాజెక్టు నుంచి కాలువల ద్వారా రైతులకు పంట పొలాలకు నీళ్లు ఇవ్వాలి. ఆ సమయంలో ప్రభుత్వం నుంచి నిధులు రాకపోయినా మరి మెయిన్ కెనాల్ అనంతగిరి ప్రాజెక్టు నుంచి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో మన అనంతారం చెరువులోకి రావాలి, నీళ్లు నిండాలి. మూడు సంవత్సరాల నుంచి పత్రికా మిత్రులందరికీ తెలుసు మేము ఎంత కష్టపడ్డాం ఆ కెనాల్ అవడానికి కోసం. ప్రభుత్వంలో ఉండి కూడా ప్రాజెక్టు అధికారుల పైన ధర్నాలు చేసినటువంటి సందర్భం కూడా మీరు చూసిర్రు. అలాంటి సందర్భంలో కొంతమంది రైతులు నా గ్రామంలో సోమారంపేట గ్రామంలో ఈ రోజు వరకు కూడా వారి ల్యాండ్ పోయింది, వారి బోర్లు మోటార్లు పోయినాయి, వారికి నిధులు కూడా రాకపోయినా వారిని మెప్పించి ఒప్పించి నేను ఆ కెనాల్ పూర్తి చేయడం ద్వారా మరి ముప్పై మూడు గ్రామాలు కింది గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇరవై గ్రామాలకు మన అనంతారం చెరువు నింపుకొని రైతులకు సకాలంలో నీళ్ళు ఇస్తున్నామని చెప్పి దాంట్లో ముఖ్య పాత్ర మరి నా గ్రామమే. నా గ్రామ రైతులకే ఈ రోజు వరకు డబ్బులు రాలేదు. దాంట్లో నేను ఈ రోజు వరకు మా గ్రామానికి వెళ్ళిన తొమ్మిది మంది రైతులు నా ఇంటి దగ్గర వచ్చి అడుగుతూ ఉన్నారు. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ పని పూర్తి చేసి రైతులకు నీళ్ళు ఇవ్వడంలో ఇంత పెద్దగా నేను కృషి చేసినని చెప్పేసి ఈ సందర్భంగా నిజంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా చాలా ఫ్రెండ్లీగా ముప్పై మూడు గ్రామాల ప్రజలతోని ప్రజాప్రతినిధులతోని ఎక్కడ మనస్పర్ధలు రాకుండా పర్సనల్గా కానీ ప్రభుత్వం తరపున ఉన్నటువంటి పంచాయతీలే కానివ్వండి, అది పోలీసు వారి ద్వారా కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా కానివ్వండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తే నాకు తినిపించుకున్నాడు, తినిపించుకోవడం వల్ల మాకు ఖర్చులైనాయి, మేము వెళితే మాతో ఇంత ఖర్చు పెట్టించిండు, మాతో చాలా అసభ్యంగా ప్రవర్తించిండు అనే అపవాదులు మాత్రము నిజంగా అలాంటి హిస్టరీ లేకుండా నేను గత ఎనిమిదిన్నర సంవత్సరాల పాలనను అందించిందని చెప్పేసి సగర్వంగా ఈ రోజు వరకు కూడా నాకు అలాంటి ఇబ్బంది కాదు కదా, అలాంటి వాయిస్ ఎక్కడ కూడా రాలేనందుకు. ఎందుకంటే ప్రజాప్రతినిధి అనగానే ఏవో ఒకటి గాలికి వార్తలు విని గాలికే ఒక మనిషి మీద అలిగేషన్ చేసేటువంటి ఒక సందర్భంలో నేను మాత్రము మండలంలో జరిగినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు లక్ష రూపాయల నుంచి మొదలు పెట్టుకుంటే పది కోట్ల వరకు ఉన్నటువంటి పనులు చేసిన కాంట్రాక్టర్లే కానివ్వండి, ప్రాజెక్ట్ చేసిన కాంట్రాక్టర్లే వేల కోట్లు పెట్టి లక్షల కోట్లు పెట్టి మన దగ్గర రెండు ప్రాజెక్టులు కట్టిండ్రు, వాళ్ళ దగ్గరే కానివ్వండి, ఎక్కడ కూడా నేను ఒక్క రోజు కూడా మర్యాదగా బెదిరించి కూడా కాకుండా అది ఏ రంగంలో కానివ్వండి ఆయా గ్రామాలలో ఇబ్బందులు ఉంటే పని చేపించానే తప్ప స్వతహాగా నా మీద ఈ మధ్య కాలంలో కూడా గా రాని వట్టిగానే గాలికి తెలిసి తెలియని వ్యక్తులు, అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తులు, పూర్తిగా సంస్కారం లేని వ్యక్తులు, సంస్కారం అంటే నాతో ప్రయాణం చేసిన వ్యక్తులు కొంతమంది, వందకు వంద పర్సెంట్ ఉండదు ఎక్కడైనా కూడా ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురు గురించే చెప్తున్నా నేను ప్రత్యేకంగా మీకు ఈ సందర్భంగా. ఇన్ని చెప్పిన కార్యక్రమాలు, ఇన్ని చేసిన నేను పనులు, ముఖ్యంగా నా కుటుంబాన్ని వదిలిపెట్టి నేను కరీంనగర్లో ఉంటా, అరే ఈయన కరీంనగర్లో ఉంటాడు, ప్రజలకే తెలియదు, ఏ గ్రామంలో కూడా తెలియదు అన్నటువంటి సందర్భంలో నేను ఇక్కడికి వచ్చి ప్రజలకు ప్రజల మన్ననలు తీసుకొని, అప్పుడున్న నా చుట్టూ ఉన్న నాయకుల సహకారం తీసుకొని, ముఖ్యంగా అప్పుడున్న ప్రజాప్రతినిధులు నా కోసం కష్టపడి నన్ను సెస్ డైరెక్టర్గా, అదేవిధంగా ఎంపీపీగా ఈయననే ఉండాలని చెప్పేసి అప్పుడున్న ఎమ్మెల్యే కానివ్వండి, అప్పుడున్న ప్రజాప్రతినిధుల ఒత్తిడి మేరకు నన్ను ఎంపీపీగా ప్రకటించి, ముందే ఎలక్షన్స్ కాకముందే నన్ను ఎంపీపీగా ప్రకటించి ఎంపీటీసీ అవడానికి నాతో పాటు జర్నీ చేసిన ప్రతి ఒక్కరు ఉన్నారు. అంటే ఆ వ్యక్తిత్వం ఉంటేనే కదా, అలాంటి చరిత్ర నాకు ఉంటేనే కదా, నా చరిత్రను మీరు ముందుకు తీసుకుపోయి ప్రజలకు చెప్తేనే కదా. నేను నిజంగా చెప్తున్నా, ముప్పై మూడు గ్రామాలు ఎక్కడ ఉంటాయో తెలియదు, దారులు తెలియదు, పల్లెలు తెలియదు, నాకు ఇక్కడ ఏమున్నదో కూడా తెలియదు. కానీ మా నాన్న ఇక్కడే, మా మా నాన్న ముత్యం రెడ్డి, ఆయన సోమవారంపేట గ్రామం నుంచి సిరిసిల్ల జిల్లా మొత్తంలో, ఇప్పుడున్న సిరిసిల్ల జిల్లా మొత్తం సెస్సు పరిధిలో ఆయన పనిచేసినప్పుడు నేను గ్రామాలు మండలానికి ఆయన పనిచేసినప్పుడు పోయిన తప్ప నాకు ఏం తెలియదు. నేను కరీంనగర్లో చదివించిన రెండో తరగతి నుంచి అప్ టు నా ఎడ్యుకేషన్ డిగ్రీ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా కరీంనగర్, హైదరాబాద్లో చదువుకున్నాను. ఎప్పుడో పండగలకు వచ్చినప్పుడే ఇక్కడికి వచ్చేవాడిని. నా చుట్టూ ఉన్న మా మా గ్రామ పెద్దలతోని, నాయకులతోని, ముఖ్యంగా చనిపోయిండు మా సర్పంచ్ నందిరెడ్డి గారి ద్వారా నేను మండలానికి పరిచయమైన. అప్పుడున్న నాయకులు రమేష్ తిప్పాపూరు, ఆయన ద్వారా నేను మండలానికి పరిచయమైన. అప్పుడు గెలిచిన పాలకవర్గం మొత్తాన్ని నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసి నేను మండలానికి ఎంట్రీ అయినా. అప్పుడు వచ్చిన నూట యాభై మంది ఇరవై ఒక మంది సర్పంచులు, ఏడుగురు ఎంపీటీసీలు, ఏడుగురు డైరెక్టర్లు కలిసి నన్ను స్వీకరించి అన్ని గ్రామాలకు పరిచయం చేసినటువంటి ఒక పాలకవర్గం అది. ఆ విధంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంపీపీని చేసిర్రు నన్ను. ఊరికనే ఎంపీపీని చేయలే, మూడున్నర సంవత్సరాలకే సెస్ డైరెక్టర్ రిజైన్ చేయించి అన్న ఎంపీపీగా మీరే ఉండాలి, మీ ఊరు ఓసీ వచ్చిందని చెప్పేసి అప్పుడున్న వాళ్ళు నా ఒత్తిడి మేరకు అప్పుడు టికెట్ నాకు ఇచ్చిర్రు. అందరి సహకారంతో నేను ఎంపీపీ అయినా. ఎంపీపీగా ఐదు సంవత్సరాలు నా కుటుంబాన్ని వదిలిపెట్టి ప్రజాప్రతినిధులే ఆఫీస్కు రాకముందే నేనే పది గంటలకు ఇక్కడ ఉండే విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు నేను ఇక్కడ ఉంటేనే కదా నన్ను ప్రజలు ఇంత మంచిగా స్వీకరించి నేను ఇన్ని పనులు చేసినా అని ఇంత గొప్పగా నేను చెప్పదలుచుకున్నా. ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ముప్పై మూడు గ్రామాలలో చిన్న చిన్న నారెడ్డి పల్లెకి వెళ్ళండి, బోర్డు మీద పల్లెకి వెళ్ళండి, నేను చేసిన అని ఒక పని చెప్పగలుగుతా. అక్కడ నిలబడి, రోడ్డు మీద నిలబడి. ఒక ఆరపల్లెకి వెళ్ళండి, మేము చేసిన పని కనబడుతుంది అక్కడ. చిన్న పల్లె చింతలకుంట పల్లెకి వెళ్ళండి. ఈరోజు చింతలకుంట పల్లె వాళ్ళు మిగతా పల్లెలో ఎక్కడన్నా వాటర్ మినరల్ వాటర్ తాగుతుండ్రో లేదో కానీ నా చింతలకుంట పల్లె వాళ్ళు కూడా మినరల్ వాటర్ తాగుతున్నారండి. అక్కడ ఉన్న నలభై కుటుంబాలకు ఐదు ఐదు ఫీట్లు కూడా లేని సీసీ రోడ్డు లేని ఇల్లు లేదు అక్కడ. వాళ్ళ ఎంట్రీ మట్టి కాళ్ళకు మట్టి అంటకుండా వాళ్ళ ఇంట్లోకి వెళ్తారండి. ఆ చింతలకుంట పల్లె చిన్న నలభై ఇల్లు ఉన్నదండి. అంత శ్రద్ధతోని నేను ఎక్కడికక్కడ నేను పనులు చేస్తేనే కదా నన్ను అందరు స్వీకరించారు. కానీ కొంతమంది వ్యక్తులు, కొంతమంది నలభై వేల మంది ఉన్నారు ఇక్కడ. ముఖ్యంగా ఐకేపీ మహిళలు ఉన్నారు, సంఘాలు ఉన్నాయి, సంఘ సభ్యులు ఉన్నారు. నేను ఒక చిన్న కార్యక్రమాన్ని తీసుకుంటే మహిళా సంఘం మహిళా దినోత్సవం నాడు నా సోమారంపేటలో నిర్వహించిందండి, ఇల్లంతకుంటలో కాదు, నా సోమారంపేటలో నిర్వహించిన రూపాయి ఆశించకుండా వాళ్ళ సొంత నిధులతోని రెండు వేల ఐదు వందల మంది నా మహిళా సంఘ మహిళా దినోత్సవం నాడు నా గ్రామానికి వచ్చిందండి. ఆ రెండు వేల ఐదు వందల మంది గ్రామ మహిళా సమాఖ్యకు ఉన్నటువంటి మహిళల దగ్గరికి వెళ్ళినా కూడా రమణారెడ్డి అంటే ఏదో ఒక మేము వెళ్ళినామంటే ఒక చిన్న పనన్నా మేము అడిగింది చేసి పెడతాడు తప్ప చెయ్యరు అనే వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తి అని చెప్పేసి నేను ఇంకా ఇంకా పని చేయాలని చెప్పేసి అలాంటి ఉత్సాహం అంటే నా మీద అలాంటి ప్రేమ ఉంటేనే కదా నేను ఈ ఐదు సంవత్సరాలు నేను మీకోసం పూర్తి స్థాయిలో పనిచేసిన. కానీ లాస్ట్ పదిహేను రోజుల నుంచి చూస్తూ ఉన్నాను, సంస్కారం అంటే మనిషి పుట్టిన తర్వాత చదువుకుంటాం మనం. చదువు ఎందుకు నేర్చుకుంటాం? సంస్కారం కోసమే నేర్చుకుంటాం. చదువుకున్న వ్యక్తులు, చదువుకోని వ్యక్తులు ఇంకా బాగా అభిమానిస్తారు, ఏమైంది అని అడుగుతారు, ఎలా అని తెలుసుకుంటారు పక్క వాళ్ళని అడిగి. చదువుకున్న వ్యక్తులు, సంస్కారంలో బతుకు మార్కెట్లో ఉంటున్నటువంటి వ్యక్తులు నా గురించి అతి చండాలంగా చీదరించుకునే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులే చీదరించుకునే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులకే వాళ్ళు ప్రవర్తించిన తీరు చెప్తే నిజంగా చెప్తున్న సం మనం ఎన్నో చూస్తాం సంఘటనలు.
ఒక మనిషిని అంత హింస, అంత అన్ని రకాలుగా విమర్శిస్తారని చెప్పేసి ఇప్పుడు ఇంత నేను చెప్పిన తర్వాత ఇది మీ పత్రిక ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియాలో వెళ్ళిన తర్వాత ఒక్కరన్నా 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 నా గురించి నెగటివ్ పెడితే నేను మళ్ళీ ఇల్లంతకుంట మండలానికి రాను. ఆ ఇద్దరు తప్ప, తెలివి తక్కువ నా కొడుకుల ఇద్దరు తప్ప ఎవడన్నా నా గురించి తెలిసి తెలియ నా శత్రువులు కూడా ఉన్నారు. నాకు శత్రువులు కూడా ప్రేమిస్తారండి, శత్రువులు కూడా ప్రేమించారు నన్ను. శత్రువులు కూడా నా దగ్గరకు వచ్చి రమణ రా పని చేసి పెట్టరా, ఇది మంచిగా ఉంటుందిరా, ఇది చేసుకుందాంరా మనం అని చెప్పేసి నాతో పని తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు నా దగ్గర. అసలు నా నేను ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, ఎవరు కూడా శత్రువు ప్రేమించేటువంటి ఈ వ్యక్తిని దూషించిన వ్యక్తుల గురించి నేను ఒక్కటే ముచ్చట చెప్పి మీకు క్లోజ్ చేస్తున్నా. చాలాసేపు అయింది, చాలా సందర్భం, చాలా పనులు నేను మీకు చెప్పాను. వాళ్ళకి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా, సంస్కారం నేర్చుకోండి, సంస్కారంగా బతకండి. ఇంట్లో భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా చీదరించుకుంటారు మిమ్మల్ని ఈ సందర్భంలో. ఐదు సంవత్సరాలు జర్నీ చేసిర్రు నాతోని, నాతోటి ఉన్నారు, నాతోటే సహ సహకారం తీసుకున్నారు, నాతోటే మీకు విలువ వచ్చింది. ఈ సందర్భంగా చెప్తున్నా. ఆ రోజునాడే మిమ్మల్ని నేను తిరస్కరిస్తే ఈ రోజు వరకు మీకు ఇంత విలువ కూడా ఉండకపోతుండే, గుర్తుపెట్టుకోండి. ఓకే, నాకు నిజంగా తొమ్మిది సంవత్సరాలు మా అమ్మ నాన్నకు, ముఖ్యంగా మా సహచర భార్య అయినటువంటి సాగరిక, కార్తిక్ రెడ్డి మా కొడుకు, శ్రీనిత్య ఒక్కరోజు కూడా డాడీ ఇటు పోదాం అటు పోదాం ఏమన్నా పని ఉందా అని అడిగినారు తప్ప ఏ ఒక్కరోజు కూడా డాడీ నన్ను ప్రెషర్ చేసి, ఎందుకు ప్రెషర్ చేయలేదు అంటే వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి నా వ్యక్తిత్వాన్ని చూసి ఫ్రెండ్స్, మిత్రులే నా సర్వస్వం అనుకొని నేను నా ఎడ్యుకేషన్ అయిపోయిన నుంచి నా జర్నీ స్టార్ట్ చేసిన కాబట్టి ఆ జర్నీలో వాళ్ళు నాతో ప్రయాణం చేసారు కాబట్టి మా డాడీ ఎలా ఉంటాడు, ఎవరి సహాయ సహకారాలు తీసుకుంటాడు, ఎవరితోనే తిరుగుతాడు, ఎలా ఉంటుంది ఆయన మూమెంట్స్ అనేటివి తెలుసు కాబట్టి ఒక్కరోజు కూడా నన్ను ప్రశ్నించలేదు. ఈ రోజు వరకు కూడా, ఈరోజు పొద్దున్నే నేను రెడీ అయి పోతుంటే నా బిడ్డ డాడీ ఇలా లాస్ట్ కదా, తర్వాత అయినా ఒక కరీంనగర్లో సమయం కేటాయించి డాడీ చాలు, ఇక మిమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలే, పూర్తి స్థాయిలో మీకున్న సమయాన్ని మీరే తీసుకున్నారు, ఇప్పటికైనా మాతో ఉండండి అని కుటుంబ సభ్యులు చెప్పినప్పుడు చాలా బాధేసింది. వారు సహకరించినందుకు మా నాన్న కూడా ఎంతో ఇంత పెద్ద ఎత్తున నేను మండలానికి వచ్చి ఇంత ఆర్థికంగా నేను ఏం కోల్పోయినా ఒక్కరోజు కూడా మా అమ్మ నాన్న అరే ఏం పని చేస్తున్నావురా, ఎందుకురా, నీకు అవసరమా రా అని అడిగినటువంటి ఆ తల్లిదండ్రులను, నా భార్య పిల్లల్ని ఈ సందర్భంగా నేను వాళ్ళకి ఏ విధంగా చెప్పినా మా అమ్మ నాన్నకంటే కృతజ్ఞతలు చెప్పుకోగలుగుతా. మా అమ్మ నాన్నకు మాత్రం నిజంగా వారి వారికి రుణపడి వారికి సేవలో ఉంటానని చెప్పేసి చెప్తూ, తమ్ముడు నేను సెస్ ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు పూర్తి స్థాయిలో మా తమ్ముడు వచ్చి కూడా మండలంలో పనిచేసిండు. ఆ తర్వాత నువ్వు ఎక్కడికో వెళ్ళాలన్నా, ఈ మండలానికి ఏదో చేయాలన్నా వాని కోరిక వానికి కూడా ఉండే. దేవుడు కుటుంబంలో వాడిని కూడా క్యాన్సర్ వ్యాధి ద్వారా వాడిని తీసుకుపోయిండు. పోతూ పోతూ కూడా అన్నా నీ సేవల్ని కొనసాగించు అని వాడు చెప్పినప్పుడు కూడా చాలా బాధేసింది. దాంతో నేను ఏది ఎంచుకున్నా ఏ రంగంలో అయినా కూడా నా బిజినెస్లో కానివ్వండి, ఎంతోమందికి ఉపాధి కల్పించిన, ఎన్నో కుటుంబాల్ని నేను వ్యాపారం చేస్తూ కూడా ఆదుకున్నటువంటి సందర్భాన్ని నేను ఇల్లంతకుంటకు వచ్చి పూర్తి స్థాయిలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమందికి పర్సనల్గా నేను సహాయ సహాయ సహకారాలు అందించిన, అది అందరికీ తెలుసు. నేను ఎప్పుడూ పబ్లిసిటీ చేసుకోలేదు. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా మీ అందరూ ఇదే విధంగా నాతోని సహకారం చేయాలని, సహకరించాలని పది సంవత్సరాలు నాతో జర్నీ చేసిన నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇదే ఇన్స్పిరేషన్ ఫ్యూచర్లో సరే అవకాశాలు వస్తాయి పోతాయి, ఏ అవకాశాల కోసం కూడా నేను ఆశించను. నేను కావాలని సెస్ డైరెక్టర్ కావాలని మండలానికి రాలేదు, ఎంపీపీ అయితా అని ఈ మండలానికి రాలేదు, ఎంపీపీ కావాలని నేనేమో చేయలేదు. దాంట్లో దిగిన తర్వాత దానికోసమే పనిచేసిన తప్ప ఫ్యూచర్లో నాకు ఇది కావాలని కూడా కొంత మనస్తాపం చెందిన మాట వాస్తవం. పార్టీతోని కానివ్వండి, అప్పుడు నా ప్రజాప్రతినిధులతో కానివ్వండి, కొంత ప్రోటోకాల్ విషయంలో కానివ్వండి, కొంత నా కార్యక్రమాలు తీసుకున్న కార్యక్రమాలు వారికి నచ్చక నేను చేస్తున్న కార్యక్రమాలు, నేను పర్సనల్గా తీసుకున్న కార్యక్రమాలు నాతో ప్రజలున్న మమైక్యమును కొంతమంది ఈర్షపడి, కొంతమంది అప్పుడున్న ఎమ్మెల్యేను తప్పుదోవ పట్టించి నన్ను రెండు సంవత్సరాలు ఇబ్బంది పెట్టినందుకు నేను చివరిలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయము నన్ను ప్రజలు, ముప్పై మూడు గ్రామాల ప్రజలు నన్ను హర్షించి నాతో నడిచి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేకు నా వంతు గెలుపులో కృషి చేసిన మండల ప్రజలందరికీ కూడా నిజంగా ఈ, ఈ సందర్భంగా నేను యూత్కు ముఖ్యంగా ఒక ఇన్స్ ఒక ఇన్స్పైర్ నా నా దృష్టిలో అంటే చూ చెప్పాను నేను ఇవాళ దాకా నేను చేసిన కార్యక్రమాలే ఆ ఆ సందర్భానికి నన్ను యూత్ అట్రాక్షన్ అట్రాక్ట్ అయ్యి ప్రతి గ్రామంలో కూడా నాతో నడిచి రావడానికి వాళ్ళ వాళ్ళు ముందుకు వచ్చారు. ఇలాంటి సంస్కారం లేని హీనులు తప్ప మిగతా వాళ్ళందరూ నా నా దగ్గరకు వచ్చి మరి అన్న ఈసారి మనం పవన్ కళ్యాణ్ గెలిపిద్దాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అని నాతో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ ఈ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా, సహచరులకు కూడా, ఇక్కడికి వచ్చిన పుర ప్రముఖులకు, ఇల్లంతకుంట నుంచి వచ్చిన అన్ని గ్రామాల వారికి, మా తోటి ఎంపీటీసీలకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.